gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, ఇంట్లో ఏనుగు బొమ్మ ఉంటే అదృష్టాన్ని తీసుకువస్తుంది అంటున్నారు. దాని గురించి తెలుసుకుందాం. ఏనుగు బొమ్మ ఏమిటి, అదృష్టాన్ని తీసుకురావడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? కొన్ని కొన్ని విషయాలు వినడానికి కొత్తగా ఆశ్చర్యంగా ఉన్నా అవి తెచ్చిపెట్టే ఫలితాల విషయంలో మాత్రం ఎలాంటి సందేహం ఉండదు. మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. అవి ఎలా వచ్చాయి అంటే ఫలానా వాళ్లు కనిపెట్టారు అని చెప్పలేం, కానీ మన పూర్వీకుల నుండి మనకి సంక్రమించాయి అని మాత్రం చెప్పవచ్చు. వాళ్ళు ఎన్నో విధాలుగా పరిశీలించి పరిశోధించి మనకు ఇలాంటి విషయాలన్నింటినీ చెప్పుకుంటూ వచ్చారు. అలాంటి వాటిల్లోదే ఈ ఏనుగు బొమ్మని పెడితే అదృష్టం కలిసి రావడం అనే విషయం కూడా. ఏనుగులు పోరాట శక్తికి, సంతానోత్పత్తికి, శుభాలకు ప్రతీకలు. ఈ ఏనుగు బొమ్మల్లో కూడా తొండాన్ని పైకి ఎత్తి ఉంచిన బొమ్మ నిజంగానే అదృష్టాన్ని వెంట తీసుకుని వస్తుంది. మన ఇంటి గేటు మీద ఏనుగు బొమ్మలను ఉంచినట్లయితే దుష్టశక్తులు మన ఇంటి లోపలికి ప్రవేశించవట. అందుకే పురాతన దేవాలయాల్లో ప్రవేశ ద్వారం దగ్గర ఏనుగు బొమ్మలు పెట్టేవారు. అవి చెడు శక్తులను లోపలికి రానివ్వవు. అలాగే పడక గదిలో రెండు ఏనుగులు జతగా ఉన్న ఫోటోలు పెట్టినా దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి మంచి సంతానం కలుగుతుంది. చదువుకునే పిల్లలు ఉన్నట్లయితే ఏనుగు బొమ్మని వాళ్ళ స్టడీ టేబుల్ మీద పెడితే వాళ్ళకి విజ్ఞానం పెరిగి మంచి జ్ఞాపక శక్తి కూడా వస్తుంది. అలాగే కొంతమంది ఇళ్లలో పిల్లలు పెద్దయ్యాక వాళ్లతో కొన్ని ఇబ్బందులు ఎదురై పిల్లలు చెప్పిన మాట వినకుండా వాళ్ళ ఇష్టాలకు ప్రవర్తిస్తూ తల్లిదండ్రులకు మనోవేదనను మిగులుస్తూ ఉంటారు. తల్లికి పిల్లలకి మధ్య సత్సంబంధాలు పెరగాలి అంటే ఒక పెద్ద ఏనుగు దాని పిల్ల చిన్న ఏనుగుతో కలిసి ఉన్నట్లుగా బొమ్మను కానీ ఫోటోను కానీ పెడితే మంచి ఫలితం లభిస్తుంది. ఉద్యోగంలో మంచి కీర్తి ప్రతిష్టలు వచ్చి స్థిరపడాలి అంటే ఏనుగు బొమ్మ మీద కోతి కూర్చొని ఉన్న బొమ్మను కానీ ఫోటోను కానీ ఇంట్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగాలలో మంచి అభివృద్ధిని చూడగలరు. అలాగే వ్యాపారస్తులు తమ దుకాణాలలో ఏనుగు బొమ్మను ఉంచినట్లయితే అది వచ్చే కొనుగోలుదారులను అంటే కస్టమర్లను ఆకర్షించి వ్యాపారంలో లాభాలను తీసుకొస్తుంది. ఇలా తొండం ఎత్తి ఉన్న ఏనుగు బొమ్మలను ఇంట్లో ఉంటే మంచి జరుగుతూ ఉంటుంది అనడంలో ఏమాత్రమూ సందేహం లేదు. అయితే ఇంట్లో పెట్టే ఈ బొమ్మలు ఇంటి లోపల వైపుకు చూస్తున్నట్లుగా పెట్టాలి. అవి బయట వైపుకు చూస్తున్నట్లు వాటి తొండం బయట వైపుకు ఉన్నట్లుగా పెట్టకూడదు. ఇంకేముంది, మీకు కావాల్సిన స్థానాల్లో ఈ ఏనుగు బొమ్మలను అమర్చుకుని అదృష్టాన్ని మీ తలుపు తట్టేలాగా చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.